అందరికీ నమస్తే అండి. ఈ వీడియో దయచేసి పూర్తి వరకు చూడగలరు. వైసీపీ కాపు నాయకులు టార్గెట్ చేసిన జనసేన మొత్తం ఖాళీ చేయబోతుందా భవిష్యత్తులో? అదే కార్యాచరణ రూపొందించుకున్నారా? వైసీపీలో ఉన్నటువంటి కాపు నాయకులతోనే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాజకీయానికి చెక్కు పట్టబోతున్నారా రానున్న రోజుల్లో అంటే నిజమనే భావించాలి. పూర్తిగా వైసీపీకి కాపులను దూరం చేయాలి. ఆ రోజు ఏదైతే నోటికి పని చెప్పి జనసేన పార్టీని ఎలాగైనా కానీ భూస్థాపితం చేపించాలి, కాపులతోనే కాపులను తిట్టించాలి, కాపు నాయకుల చేతనే జనసేన అధ్యక్షుడిని కించపరచాలని ఏదైతే వైసీపీ నుంచి చేశారో ఆ కార్యక్రమాన్ని ముళ్ళుతోనే తీయాలనేది జనసేన పార్టీ అధ్యక్షుడు భావించాడా? ఈరోజు పూర్తిగా కాపులను దూరం చేయాలని ఏదైతే వ్యూహం పన్నారో ఆ వ్యూహంలో సక్సెస్ అవుతున్నారా అంటే అవుననే చెప్పాలి. ఇప్పటికి జరిగినటువంటి పార్టీలో జాయినింగ్లు కానివ్వండి చూస్తే అలాగే ఉంది. సామినేని ఉదయభాను గారు మాజీ ఎమ్మెల్యే, అలాగే కిలారి రోశయ్య గారు, పెండెం దొరబాబు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది మాజీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎలక్షన్కి ముందప్పుడు, ఎలక్షన్ తర్వాత ఇప్పుడు వైసీపీ నుంచి జనసేనకి భారీగా జాయినింగ్లు ఉండబోతున్నాయి. భవిష్యత్తులో కూడా మరిన్ని జాయినింగ్లు ఉండబోతున్నాయని సమాచారం ఉంటుంది. దానిలో భాగంగా వంగా గీతను కూడా తిరిగి పార్టీలో జాయిన్ చేసుకోబోతున్నారా? గతంలో ప్రజారాజ్యం పార్టీలో అప్పుడు ఆమె ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఆమె కూడా తిరిగి జనసేన పార్టీ ఆహ్వానించబోతుందా? ఆల్రెడీ పిఠాపురంలో మొత్తం కాపు సమాజ వర్గంలో ఉన్నటువంటి వైసీపీ నేతలను మొత్తాన్ని కూడా పెండెం దొరబాబు గారి జాయినింగ్తోనే పూర్తిగా తుడిచిపెట్టుకోబోతుందా వైఎస్ఆర్ పార్టీ అంటే అవుననే చెప్పాలి. వంగ గీత జాయినింగ్తో కూడా అసలు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలోనే వైసీపీకి చెందినటువంటి కాపు నాయకులు మొత్తాన్ని కూడా ఒకేసారి గాలం వేసింది జనసేన. భీమవరం నుంచి కూడా రేపో మాపో కంపల్సరీగా గ్రంథి శ్రీనివాస్ గారు కూడా జనసేన తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైతే కాపు సమాజ వర్గం బలంగా ఉన్న చోట్ల వైఎస్ఆర్ పార్టీ వారిని అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి రాజకీయాన్ని వారితోనే తిప్పికొట్టాలనే వ్యూహంలో జనసేన ఉన్నది. దానిలో 100% సక్సెస్ అవుతుందనే నాయకులందరూ భావిస్తున్నారు. ఎక్కడైతే రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు ఉన్నటువంటి ఈ కాపు బలిజ సమాజ వర్గానికి చెందినటువంటి నాయకులు వైఎస్ఆర్ పార్టీలో ఉండి వైఎస్ఆర్ పార్టీకి అండగా నిలబడతా వస్తున్నారు. వారినే మెయిన్ టార్గెట్ చేసి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ కూడా తిరిగి పార్టీలోకి జాయిన్ చేయాలనేదే అధినేత వ్యూహంగా తెలియజేస్తున్నారు పార్టీ శ్రేణులు మొత్తం కూడా. భవిష్యత్తులో ఈ సంవత్సరం కాకపోయినా కానీ నెక్స్ట్ ఇయర్ అయినా కానీ బొత్స సత్యనారాయణతో సహా జనసేనలో జాయిన్ చేయించడానికి మార్గం సుగమం అవుతుంది, జనసేన బలోపేతం అవుతుంది అని అనటానికి ఇదే కారణం. వైసీపీలో ఉన్నటువంటి ముఖ్య కాపు నాయకుల్ని మెయిన్ టార్గెట్ చేసింది. గతంలో ఏదైతే కాపుల ద్వారా కాపులు తిట్టించి జనసేనని తొక్కించి చూడాలని చెప్పేసి వ్యూహం పన్నారు. ఆ వ్యూహాన్ని తిరిగి అమలు చేస్తున్నారు. అలాగే రెడ్డి సామాజిక వర్గం పైన కూడా ప్రధానంగా ఫోకస్ చేశాయి టీడీపీ కానివ్వండి, జనసేన కానీ. దానిలో భాగంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మంచి పొజిషన్ ఇవ్వబోతున్నారు జనసేనలో. తిరిగి ఆయన పార్టీలో యాక్టివ్గా ఉన్నారు. ఆయనకి ఏదైనా కానీ మంచి క్యాబినెట్ హోదాకు సంబంధించినట్టు ర్యాంకు ఇవ్వాలి అనే ఉద్దేశంలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందా అని రాష్ట్ర రాజకీయాల వైపు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కూటమి బలోపేతమవుతుంది. దానిలో జనసేన బలంగా నాయకత్వాన్ని తయారు చేసుకుంటుంది.